బోండా కంటే చిన్నగా,
చిన్నగా, పొట్టిది కాదు పెద్దది కాదు,
చిన్నది ఈడు కాదు పెద్దది వరుస కాదు అంటారు చూడు, వరుసేనా? బోండా కంటే చిన్నగా,
చిన్నగా, పొట్టిది కాదు పెద్దది కాదు,
చిన్నది ఈడు కాదు పెద్దది వరుస కాదు అంటారు చూడు, వరుసేనా?
చిన్నది ఈడు కాదు పెద్దది వరుస కాదు.
వరుస కాదన్నట్టు మామూలుగా మామూలు సైజ్ సైజ్ అయితే వేసాను ఇలా ఇంత.
అంటే మాకు వీలు కాదంటారు, అది కాదంటారు, ఇట్లే ఉంటుందా ఫ్రెండ్ అది ఇది అని ఇక రీల్ పెట్టిర్రు. మనం అంటే మాకు వీలు కాదంటారు, అది కాదంటారు, ఇట్లే ఉంటుందా ఫ్రెండ్ అది ఇది అని ఇక రీల్ పెట్టిర్రు. మనసులో ఆప ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చూడండి ఇవాళ మా టిఫిన్ వచ్చేసి అయితే బోండా, మైసూర్ బోండా.
బోండా
అంటే చిన్న చిన్నగా వేసాను, బాగా పెద్దగా కాకుండా, పునుగుల కంటే పెద్దగా, మైసూర్ బోండా కంటే చిన్నగా.
పునుగుల కంటే జర పెద్దగా, చిన్నగా, పొట్టిది కాదు పెద్దది కాదు,
చిన్నది ఈడు కాదు పెద్దది వరుస కాదు అంటారు చూడు, వరుసేనా?
చిన్నది ఈడు కాదు పెద్దది వరుస కాదు.
వరుస కాదన్నట్టు మామూలుగా మామూలు సైజ్ సైజ్ అయితే వేసాను ఇలా ఇంత అయితే వేసాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
బోండాలు ఉండాలి.
ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే, చెప్పు దేని గురించో చెప్పు.
నువ్వే చెప్పు. మన అనుకున్న వాళ్ళే మనల్ని అజ్జెత్తారు. నేనైతే తీసుకుంటానా?
ఏం లేదు ఫ్రెండ్స్, ఏంటంటే ఇవాళ వీడియో ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళే, అంటే మన సబ్స్క్రైబరే, మనకు ఫ్రెండ్సే, యూట్యూబ్ ఫ్రెండ్సే, యూట్యూబ్ ఫ్యామిలీ అన్నట్టు ఎప్పటికి వచ్చేవాళ్ళు. కాకపోతే ఒక సండే రోజు అయితే మాకైతే వీలు కాలేదు, వస్తానని అయితే ఫోన్ చేసిండ్రు. మన
ఎడిటింగ్ కోసం తమ్మినెలు సెట్ చేసుకొని అంటే
తమిళ సెట్ చేసుకోవడం, వీడియో తీసుకోవడానికి నాకు తెలియదు అని అయితే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేస్తే
ఆ రోజు మా కంపెనీ
డ్యూటీ ఉన్నది, డ్యూటీ ఉన్నది సండే ఉండే ఒక సండే రోజు అయినా కూడా డ్యూటీ ఉన్నది ఈయనకైతే. డ్యూటీ ఉన్నదని అయితే చెప్పేసి అయితే నాకు వీలు కాదన్నాడు.
ఈరోజు వీలు కాదు, మళ్ళీ ఎప్పుడన్నా చూద్దాం నిమ్మలంగా రా అని చెప్పిన.
మళ్ళీ సండే వరకు చూస్తామని మా ఆయన అన్నాడు. అని అంటే లేదు లేదు వస్తా వస్తా బాగా దండం పెడతా వస్తా వస్తా తప్పకుండా వస్తా అన్నాడు.
అంటే సార్ని అడిగి చెప్తా అని అన్న.
సార్ని అడిగి చెప్తా సరే అని అంటే,
సార్ని అడిగితే
సార్ని అడిగి చెప్తా అన్నా కూడా డ్యూటీ ఉందో లేదో చెప్తా తెలుసుకొని చెప్తా అనే అంతవరకు కూడా ఉండకుండా ఫోన్ పెట్టేసిండ్రు.
ఆయన వస్తా ఫోన్ పెట్టేసి
ఫోన్ అయితే పెట్టేసిండ్రు. పెట్టేసినాక మళ్ళీ ఫోన్ చేసినాం మేము. సరే కోపం మీద ఫోన్ పెట్టేసుకున్నారులే, మన ఇంటికి వచ్చిండ్రు రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు వచ్చిండ్రు. సరే పర్వాలేదు, అందరం కలిసి ఉన్నాం, చేసినాం, వచ్చిళ్ళు, అందరం సంతోషంగా ఉన్నాం, కాదంటలేము. మళ్ళీ మేము ఫోన్ చేసినాం. ఫోన్ చేసినాక ఫోన్ ఎత్తలే, ఫోన్ ఎత్తలేదు. మళ్ళీ ఒక లైవ్లోకి వస్తే నమస్కారం పెట్టినా. ఎప్పుడైనా ఎవరు లైవ్లో కలిసినా కూడా మనకు తెలిసిన వాళ్ళు వచ్చినా కూడా హాయ్ పెడతాం, హాయ్ నమస్కారం అని పెడతాం.
నమస్కారం పెడతాం.
పెట్టినా కూడా దానికి సమాధానం చెప్పలే. చెప్పకుంటుంటే సరే సమాధానం చెప్తలేడు కదా అని ఫోన్ చేసిన. ఫోన్ చేసినా కూడా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలే, ఫోన్ ఎత్తలే. ఫోన్ ఎత్తకుంటే ఇక ఏమనిపిస్తుంది చెప్పులు ఫ్రెండ్స్.
మనకు వీలుంటేనే కదా కలిసేది. ఇప్పుడు కలిస్తే ఆయన సొమ్ము పోదు, నా సొమ్ము పోదు. ఇప్పుడు కాసేపు మాట్లాడుకోవాలన్నా టైం ఉండాలి కదా.
డ్యూటీ ఉన్నప్పుడైతే టైం అయితే ఉండదు అసలే. మీకు తెలుసు పని చేసుకునేటోళ్ళకి ఎట్లా ఉంటుంది అని. మనం పొద్దున్న లేచి ఇంట్లో పని చేసుకొని పనికి వేయచ్చు అయితే వీడియోలు తీసుకుంటాను, మీ అందరికీ తెలిసిందే చేసుకునే వాళ్ళందరికీ
ఇప్పుడు రోడ్డు మీద దోస్తాను లెక్క ఆయ అంటే ఆయ అని రోడ్డు మీద వలకరించుకోం కదా. ఇప్పుడు మన ఇంటికి బంధువులు అయినా చుట్టాలు ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తే కనీసం ఒక గంట అయినా టైం ఇవ్వాలి. ఆ గంట టైం నాకు ఉండదు. అదే హాలిడే రోజు వస్తే ఫ్రీగా పొద్దుంతా గడపచ్చు అని నేను అనుకుంటే ఆయన అపార్థం చేసుకొని ఫోను కట్ చేసిండు. సరే కట్ చేస్తే అని సైలెంట్ కూకున్నాం. తర్వాత ఏం జరిగింది, ఇక నాకు నాకైతే టచ్లో లేడు, నీకే
లేరు. నాకే లైవ్లో కొత్తనైతే నమస్కారం పెడితే నమస్కారం పెట్టలే, ఆయన కూడా ఆయన ఏం చెప్పలే. చెప్పకపోతే సరే చెప్తలేడు కదా అనుకొని మళ్ళీ నేను ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే కూడా ఎత్తలే. మనకి ఎప్పటికీ మాట్లాడే మనిషి మన ఇంటికి వచ్చి పోయే మనుషులు మాట్లాడకుంటే ఎట్లా అనిపిస్తుంది, బాగా అనిపించదు కదా, బాధ అనిపిస్తుంది కదా ఎవరికైనా కూడా.
అర్థం చేసుకోవాలి కదా మా పరిస్థితి కూడా. మళ్ళా ఈ జరిగిన విషయాన్ని రీల్ రూపకంగా పెట్టారు వాళ్ళ ఛానల్లో. నే అదే రోజు నేను ఇట్లా ఫోన్ చేసి పోదామంటే మాకు వీలు కాదంటారు, అది కాదంటారు, ఇట్లే ఉంటుందా ఫ్రెండ్ అది ఇదని ఇక రీల్ పెట్టిర్రు.
అదే రోజు
మనుషులు ఆపదలు ఉంటే పట్టించుకోరు అది ఇదని.
అది కూడా నన్నైతే డబ్బులు అయితే అడగలేదు వాస్తవానికి అయితే, వస్తానని అయితే అన్నారు.
మేము వాళ్ళకి ఇవ్వలే, వాళ్ళు మాకు ఇవ్వలే.
ఇలా కానీ పైసల గురించి అయితే ఏం కాదు, కానీ వస్తానని అయితే మాట్లాడిండు. వస్తానంటేనే మాకు వీలు కాదు, డ్యూటీ ఉన్నదని అన్నాం. ఇంటికాడ ఉంటాడో ఇంటికాడ ఉంటాడో మంచిగా ఉండు, ఇంటికాడ ఉండేటోళ్ళకైతే. కానీ ఇంటికాడ ఉండం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోల మీదనే వీడియోలకు పైసలు వస్తాయి, మన వీడియోలు చెప్తే వీడియోల మీదనే బతుకుతాం అన్నట్టు కాదు. ఏదో ఒకటి మనం టైం పాస్కు మన ఇంట్లో ఆ పని పని చేసినట్టు ఇదొక పని అంతే అనుకోవాలి. కానీ ఇది చేసుకుంటూ మళ్ళీ మనం పని చేసుకోవాలి. నా ఇంటికాడ ఉంటానో కరెక్టే బాగుండు, ఇంటికాడ ఉంటే కలిసిపోతాడు అన్నట్టు ఉంటుంది. మళ్ళీ సరే సాయంత్రం రమ్మన్నా, సాయంత్రం ఉంటా సాయంత్రం వస్తా అన్నాడు. సాయంత్రం వస్తా, సాయంత్రం వచ్చి సాయంత్రం ఉంటా అంటే మా రూమ్ ఎంత ఉన్నది దోస్తులు చెప్పులు, ఇగో మా రూమ్ కింత ఇక్కడ మంచం ఉన్నదంటే ఇక్కడ కూర్చుడు, ఇద్దరు కూడా ఇప్పుడు కూర్చోత్తలేదు అసలే. ఇంత చిన్నగా ఉంటుంది మా రూమ్. వాచ్మెన్ అంటే ఎంత ఉంటుంది, చిన్న రూమ్ కదా.
వాళ్ళు చూసారు, అన్నీ తెలుసు.
పెద్ద రూమ్ అయితేనో సరే వాళ్ళకు వచ్చిపోయిన వాళ్ళు వచ్చిళ్ళు, రెండు మూడు సార్లు వరకు వచ్చిళ్ళు, వాళ్ళకి మా ఇల్లు ఎంత ఉన్నదని కూడా తెలుసు. సరే రేపు ఇవాళ రేపు వచ్చి రేపు నైట్ ఉండి చేసుకొని పని అయినాక ఎల్లుండి పోతా అంటే పడుకునేటట్టు ఉండదు, నైట్ ఉండేటట్టు ఉండదు మా ఇంట్లో.
మళ్ళీ తెల్లారితే మళ్ళీ డ్యూటీ. మళ్ళీ
మళ్ళీ తెల్లారితే డ్యూటే, సరే డ్యూటీ అయినా కూడా పొద్దున్న లేవగానే పోదురు పోవు కరెక్టే. కానీ మా ఇంట్లో ఇగో ఎంత ఉన్నది చిన్న రూమ్ మీకు తెలుసు. వచ్చిపోయిన వాళ్ళకి ఇప్పుడు వత్తనన్న వాళ్ళకి తెలుసు మా రూమ్ ఎంత ఉన్నది అన్నది. మీకు వీడియోలు మా వీడియోలు చూసే వాళ్ళకి కూడా మీకు కూడా తెలుసు మా రూమ్ ఎంత ఉన్నది అన్నది. ఇగో ఇట్లా కూర్చున్నాం ఇద్దరికి, ఇగో ఇట్లా కూడా కూర్చోరాదు అసలు. ఇది ఒక మంచం ఉంటుంది, ఇక్కడ ఖాళీ స్థలం అయితే గింతే.
వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నందుకు మేమైతే ఏం చేయలేం.
వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు పని ఉన్నదంటే అయ్యో పని ఉంది కదా, అవును ఆ వీడియోల వల్లనే మనకైతే అది కాదు కదా, సరే ఈ వారం కాకుండా ఇంకో వారం ఆయే అని అయితే అర్థం చేసుకోవాలి. అట్లనే అర్థం చేసుకుంటారని నేను అనుకున్నా. కానీ అంత బాధపడతారు, అంత మొత్తానికే మమ్మల్ని దూరం పెడతారని అయితే అనుకోలేదు. దూరం పెట్టినందుకు నాకేమీ బాధ లేదు, ఎందుకంటే మన అనుకునే వాళ్ళే మనల్ని అర్థం చేసుకుంటారు, ఎప్పటికుంటారు.
మనం బడి ఎప్పటికుంటారు కష్టమైన సుఖమైన.
మనకు ఒకనాడు కాకుండా ఒకనాడైనా సరే ఈ వారం కలవకుండా వచ్చే వారమైనా కలుస్తారు కదా అని అయితే అర్థం చేసుకుంటారని సరే కోపం మీద ఫోన్ కట్ చేసుకున్నారు. సరే చేసుకుంటామే తర్వాత అయినా మాట్లాడతారు కదా అనుకున్నా, కానీ అది కూడా లేదు, మాట్లాడలేదు. మొత్తానికి అలిగిండ్లు మా మీద.
ఎన్ని రోజులు అలాగని
అది ఏంటంటే మన ఇంటికి వస్తానంటే మనము ఆ లేదు ఈ వారం కలవదు వచ్చే వారం కలుస్తుంది అని అంటేనైతే మా మీదనైతే అసలు మొత్తానికి మనం దూరం పెట్టి అయితే అలిగిళ్ళు. అర్థం చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, మనకు డ్యూటీ ఉన్నది పని ఉన్నది అని అంటే మనకు పని చేసుకుంటే బతికేటోళ్ళం కదా, ఎవరమైనా కూడా మనం చేసుకుంటే బతికేటోళ్ళమే. ఇంట్లో కూర్చుంటే వచ్చేది ఎక్కడి నుండి అయితే వచ్చేది అయితే లేదు ఎవరికైనా కూడా, అందరి అందరం చేసుకుంటే బతికేటోళ్ళమే. అది పరిస్థితి. మేమైతే అన్నదైతే ఏమీ లేదు అలా అనైతే మేము అనుకుంటాను. మేము ఏం బాధ పెట్టే విషయం అయితే ఏమీ అనలేదు ఆ మాటనైతే.
మరి వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకుంటారో
మరి వాళ్ళు ఏ ఎట్లా ఆలోచించారో ఎట్లా అర్థం చేసుకున్నారో మాకైతే అర్థం కాలేదు. మాకు అనిపించింది ఓకే మేము ఏమన్నామని మమ్మల్ని ఇంత దూరం పెట్టిల్లు, అసలు మేము ఏమన్నాం ఏమనలే కదా, అసలు అన్నదైతే ఏం లేదు. అన్నది ఇదే వస్తానంటే మాత్రం రేపు వీలు కాదు, వచ్చే సండే వీలవుతుంది, ఇప్పుడైతే వీలు కాదు, డ్యూటీ ఉన్నది అని అయితే చెప్పినాం అంతే. అంత మాత్రాన సరే అని పెట్టేసుకున్నారు. అప్పటి నుండి అయితే ఫోన్ లేదు ఇక, ఓకేనా? అప్పటి నుండి ఫోన్ లేదు. మేము అన్న దాంట్లో మేము అన్న దాంట్లో ఏమన్నా తప్పు ఉందో అంటే మేము ఈ వీడియో ఎందుకు పెడుతున్నామంటే ఫోన్ చేసినా ఎత్తలే కదా, సరే మాట్లాడదామని ఫోన్ చేసినా ఎత్తకపోతే మీకు కూడా తెలియాలి కదా అని ఈ వీడియో పెడుతున్నాం అంతే, అంతే తప్ప దేని గురించి కాదు.
ఇది స్టోరీ.
మేము అన్న దాంట్లో ఏమీ తప్పు లేదని మాకు అనిపిస్తుంది. మీకు ఈ వీడియో చూసిన వాళ్ళకు ఏమైనా మేము అన్న దాంట్లో తప్పు ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
మేమైతే అనుకుంటున్నాం ఏం తప్పు లేదని, మరి మీకు ఎలా అనిపించిందో మేము అన్న తప్ప రైటా అన్నది మీకు కూడా తెలుస్తుంది కదా. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ మీరే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్,
ఎవరు వస్తానన్నా కూడా మేము ఇంటికాడ ఉన్నప్పుడు మాకు డ్యూటీ లేనప్పుడు ఖచ్చితంగా రమ్మని మేము ఎప్పుడైనా welcome చెప్తాం.
తప్పకుండా రండి.
వద్దనైతే అనము, ఖాళీగా ఉన్నప్పుడైతే ఎప్పుడైనా రమ్మంటాం. డ్యూటీ ఉన్నప్పుడు మాత్రం వీలు కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈయన వాచ్మెన్ డ్యూటీ చేస్తాడు. పొద్దున తొమ్మిదిన్నరకి వెళ్ళిందంటే ఆరు ఆరున్నర తొమ్మిది ఎనిమిదిన్నర నుండి స్టార్ట్ అయిందంటే తొమ్మిది తొమ్మిదిన్నర ఆరు ఆరున్నర అవుతుంది ఆయన పని అయిపోయేసరికి. ఇక అట్లనే ఉంటుంది. పని లేనప్పుడే మాకు టైం అనేది ఉంటుంది. పని లేనప్పుడు ఎవరు ఎప్పుడు వచ్చినా పర్లేదు, మేమైతే సాగుతాం చెప్తాం, ఓకేనా? మరి మా వీడియో
ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి ప్లీజ్
నేను ఈ వీడియో పెట్టడం పెట్టడం కూడా సరే మాకైతే ఏం తప్పుగా అనిపించలేదు. మీకు ఎలా ఉందో మీకు ఎలా అనిపిస్తుందో అనే మీరు కామెంట్ చేస్తారనే అర్థం చేసుకొని అందుకు దాని గురించే పెడుతున్న ఈ వీడియో కూడా, దేని గురించి కాదు, అపార్థం అయితే చేసుకోవద్దు.
అనుకుంటున్నాం.
మా ఇప్పుడు నేను వీడియో పెట్టినందుకు కూడా అపార్థం చేసుకోవద్దు, ఓకేనా friends?
ఓకేనా Friends, bye.
Bye friends.